ఆయన అవసరాన్ని బట్టి ఎన్నో రకాల అవతారాలు ఎత్తుతూ ఉంటాడు. సో మన మనసు ఏ రూపం మీద అవతారం మీద లగ్నమైందో ఆయన్ని మనం కొలిచి ఆ పరమాత్మ దగ్గరికి వెళ్ళాలి. ఇది మార్గం. అర్థమైందా? ఎందుకు ఏమీ లేకుండా శూన్యంలో చూసి నువ్వు భగవంతుని ఊహించుకోమంటే నువ్వు ఊహించుకుంటావా? అది కళ్ళు మూసు కూర్చోగానే పక్కింటి వాళ్ళు టీవీ కనపడుతుంది, లేదంటే ఇంకో బంగారు నగలు మెడలో వేసుకుని అవి కనపడతాయి, అంతే. అందుకోసమని మనకి ఏం చెప్పారంటే, ఒక విగ్రహాన్ని పెట్టుకో, దాని మీద దృష్టి పెట్టు, వేరే దగ్గర పోకు. అప్పుడు అది దాన్ని చూస్తూ పోతే అప్పుడు దానిలో ఉన్నటువంటి నిజస్వరూపం ఏదో నీకు అవగతం అవుతుంది. ఇలా చేయమని చెప్తున్నాడు. అందుకని అటువంటి భక్తి యోగం భగవంతుడి యందు ముందు నువ్వు భక్తిగా ఆయనకి శరణాగతి పొందితే ఆయన ఏ విధంగా పొందొచ్చు అనే విషయాన్ని నీవు మాత్రం చెప్పగలవు, ఇంకెవరూ చెప్పలేరు అని చెప్పి అత్యంత వినయంతో అడుగుతున్నాడు. ఎవరు? ఉద్ధవుడు అన్న ఆయన. సో తమరొక్కరే చెప్పగలరు స్వామి, నేను సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను, నా మీద కృప వహించండి, అంటే దయదలచండి నాకు. తర్వాత తమరు నాకు భక్తి భక్తుల రహస్య విధానాలు తెలియజెప్పండి. అంటే అసలు భక్తి అనేది ఎలా చేయాలి, భక్తులు ఏ విధంగా రహస్యంగా వాళ్ళు ఏ విధంగా చేస్తూ ఉంటారు, ఆ విధానం అయితే చెప్పు, నేను బాగుపడదాం అనుకుంటున్నాను అని అడిగాడు. అయిన తర్వాత ఇప్పుడు కృష్ణుడు సమాధానం చెప్తున్నాడు. భక్తుల లక్షణాలు ఇలా చెప్పసాగాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఉద్ధవా, నా భక్తుల లక్షణాలు విను. ఏ చెప్తున్నాడు చూడండి, మన ఆయన భక్తులు ఇవి ఎన్ని మన దగ్గర ఉన్నాయో ఎవరికి వాళ్ళు లెక్కేసుకోండి, నేను మళ్ళీ చెప్పను, ఎందుకంటే నాకు పూర్తిగా తెలియదు కనుక. ఎవరికి వాళ్ళు నిజాయితీగా లెక్కేసుకోండి, వింటున్న వాళ్ళందరూ కూడా. ఓకే, వినండి. నా భక్తువు కృపా, నా భక్తుడు కృపాళువు అంటే దయగలిగిన వాడు, దయతో పూర్తిగా నిండిపోయినవాడు. ఎంత మనకు దయ ఉందో మీరే చూసుకోండి. తర్వాత కృపాళువు, దయామయుడు. ఓకే, తర్వాత వాడు ఏ ప్రాణిని ద్వేషించడు. మరి మరి ఫంక్షన్ వచ్చిందంటే మరి పదే పదిహేన మేకల్ని కోసి మనం ఎంత ప్రాణ దయతో మనం బతుకుతున్నామో మరి లెక్కేసుకోండి మీరే. ఈ పాటికి ఎన్ని వందలు కోసారో అన్నీ లెక్కేసుకోండి. సరే, మేకలైతే కోళ్ళు అయితే చెప్పక్కర్లే, ఇటానిటికి విడిచేయటం వేసేసుకోవటం. ఓకే, ఇది ఏ ప్రాణిని ద్వేషించడు. తర్వాత ఎవరితోనూ వైరం బోనడు. ఇక్కడ ఆశ్రమానికి వచ్చారు. ఒరే నాయన నువ్వు చేస్తావు తప్పురా అన్నాను, నీ సంగతి చూస్తా చూడు, ఏమనుకున్నావు నన్ను, నాకు చెప్తావా నువ్వు, నీ సంగతి చూస్తా చూడు అనేటువంటి వాళ్ళు భక్తులే వీళ్ళందరూ, కలియుగ భక్తులు. ఆయన చెప్పేదేమో అంతకుముందు భక్తుల గురించి. ఓకేనా? తర్వాత ఎంతటి కష్టాన్నైనా ప్రసన్నంగా సహిస్తాడు. ఇప్పుడు మేము ఆశ్రమంలో చేసేది ఇదే. ఎవరు ఎంతమంది కట్టెలు పెడుతున్నా మేము ఇలా కూర్చుని ఉంటాం అన్నమాట.
భక్తికి పరాకాష్ఠ అది. పెట్టావా, ఇంకో కట్టె పెడతానికి జాగా ఉంటే అక్కడ అది కూడా పెట్టాను అడగాలన్నమాట. అది తర్వాత అతని జీవనసారం సత్యం అంటే తాడు బతికి ఉండడం అనేది సత్య మార్గంలో ఉంటుంది. మనం ఎంతవరకు ప్రతిరోజు లేచిన కాడి నుంచి ఎన్ని సత్యమైన మాటలు మాట్లాడుతున్నామో, ఎన్ని సత్యమైన పనులు చేస్తున్నామో ఎవరికి వాళ్ళు లెక్కేసుకోండి. మన శ్వాసలో ఉన్నది కూడా సత్యమే. ఏమ్మా పెద్దమ్మ? అది తర్వాత అతని మనస్సులో పాపవాసన అనేది ఉండదు. అంటే పాపం చేద్దామనే ఆలోచన కూడా ఉండదు. ఇక్కడ ఇప్పుడు పరిస్థితి పరిస్థితి ఏంటంటే అబద్ధం ఆడటం అనేది శ్వాస, అర్థమైందా? దొంగతనాలు చేయడం, పాపాలు చేద్దాం అనుకునేది రక్తంలో భాగం. డిఎన్ఏ అంటారు ఇప్పుడు కొత్తగా, ఆ మూలం అన్నమాట, రక్తానికి మూలం. అది ఇప్పుడు మన అందరిలో ప్రవహిస్తాం. పాపం చేయకుండా ఉండే పరిస్థితి లేదు. మనం ఎంత వీలైతే దొరకకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాం. దొరికిపోయాం అనుకో, అవు తప్పైంది అంతే అంటే వాడు తప్పు దొరికిపోయానన్న పశ్చాత్తాపం కూడా ఉండదు వాడికి. అవు తప్పైంది తప్పైంది అంతే, అలా అనేస్తే చాలు వాడు ఒప్పుకున్నట్టే. సో ఈ విధంగా నడుస్తుంది. తర్వాత అతడు సమదర్శి అనగా పరిస్థితులు ఇక్కడ మనకు అన్నీ ఎప్పుడూ మనం అనుకున్నట్టుగా జరగవు కదా. ఒకసారి జరుగుతుంది, ఒకసారి జరగదు. జరిగినప్పుడు నువ్వు ఉప్పొంగిపోవద్దు నా వలన అయిందని, అర్థమైందమ్మా? జరగనప్పుడు కూడా ఈ పరమాత్మ అనుగ్రహం లేదు వదిలేయి, అంతేగాని ఇది అవ్వదా, వాడి సంగతి ఏదో చూద్దాం, చంద్రయ్య గారు మనకు అడ్డం వస్తున్నాడు, వాడిని బయటకు నొక్కుదాం, అది చేద్దాం ఇది చేద్దాం అని ద్వేషం పెట్టుకోవద్దు. కాబట్టి రెండు పరిస్థితుల్లోనూ సమర్థ. అప్పుడు చేయటం వల్ల ఏం జరుగుతుందమ్మా, ఏమిటి మనకు కలిగే లాభం అంటే బీపీను షుగరు రావు. అర్థమైందా? నీ మనసులో ఎప్పుడు ఎక్కించుకున్నావు వాడిని చంపేద్దాం, వాడిని దోసేద్దాం, వీడు నాకు అన్యాయం చేశాడని ఓ ఆలోచిస్తున్నావు. లోపల మే మనందరికీ జరిగేది ఏంటంటే ఎడ్రినాలిన్ అనే గ్రంథి మనకుంది. మనకు ఆపద ఏదైనా వస్తున్నప్పుడు, ఆవేశం ఎక్కువగా వచ్చినప్పుడు ఆ ఎడ్రినాలిన్ గ్రంథి విపరీతంగా రసాన్ని విడుదల చేస్తుంది. అది వచ్చి నీ హెల్త్ని చెడగొడుతుంది. ప్రమాదం జరుగుతూ ఉన్నప్పుడు నువ్వు ఎంత యాక్టివ్గా తయారైపోతావమ్మా, అంతవరకు పడుకుని లేవలేకుండా ఉన్న ఒప్పుకున్నా పాము కనపడుతుంది అని లేచిపోతావు. ఎక్కడి నుంచి వచ్చింది ఆ శక్తి? ఆ ఎడ్రినాలిన్ గ్రంథి పనిచేస్తుంది. నేను సైన్స్ కూడా చెప్తున్నా, లోపల జరిగే రహస్యాలు, అర్థమైందమ్మా? సో అది తర్వాత సమదర్శి, అందరి క్షేమం కోరతాడు. మనం చిన్ని నా పొట్టకు శ్రీరామ రక్ష. మనం కోరుకునేది మనమే, మనము, మన ఇల్లు, మన పెళ్ళం, మన మొగుడు, పిల్లలు, అంతే. పక్క వాళ్ళు చచ్చిపోతున్నా మనకేం సంబంధం లేదు. చెయ్యి విదిలించి కాకి కూడా అన్నం వేయట్లా ఇవాళ ఇంట్లో ఇళ్లలో ఆహారం తయారు చేసుకునేవాళ్ళు అంత దుర్మార్గంగా తయారైపోయారు. గింజ గింజ కోసం కొట్టుకు చచ్చిపోతున్నారు. మరి పరమాత్మ సృష్టిలో ఉన్న మిగతా జీవులు ఎట్లా బతకాలా? నువ్వంటే దోచుకు తింటున్నావు, వాటికి ఆ దోచుకోవడం తెలియదే, ఎవడన్నా వేస్తేనే తినగలవు అవి. వాటి పట్ల అంత మాత్రం జాలి లేదా? ఎవరు చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎలా మమ్మల్ని ఒప్పించాలి? ఇప్పుడు గట్టిగా చెప్తేనేమో గురువుగారు కోపం చేస్తూ ఉంటాడండి, అందుకని మనం వెళ్ళొద్దు అని మానేస్తారు. Okay right. తర్వాత తర్వాత ఇంకా నెక్స్ట్ నా భక్తుడి గురించి మరి అందుకే మిమ్మల్ని వెరిఫై చేసుకోమంది. ఎవరికి వాళ్ళు అంత బేరీజ్ వేసుకోండి, మన దగ్గర ఏమున్నాయి ఏం లేవు. తర్వాత నా భక్తుని బుద్ధి కామనా కలుషితం కాదు. అంటే కామనం అంటే కోరికలు, దాంతో అది కలుషితమై ఉండదు వాడి బుద్ధి. అంటే ఎల్లప్పుడూ ఏదో పొందుదాం, అది చేద్దాం, ఇది చేద్దాం అని ఆరాటంలో ఉండదు. మనకున్న ఎంపర్లాట పొట్టతిప్పలు ఉన్నాయి కదా మన దగ్గర, అవి అక్కడ ఉండవు వాడి దగ్గర. అర్థమైందా? తర్వాత అతడు సంయమి, అంటే ఏ పరిస్థితుల్లోనూ తన యొక్క సంయమనం అంటే బ్యాలెన్స్గా ఉండడం అనేది అమలు చేస్తూ ఉంటాడు.
డబ్బును కోపం రాగానే ఊరేసుకోవటం. ఇలాంటి పిల్లలు ఏం చేస్తున్నారు? తల్లిదండ్రులు ఏమ్మా అట్లాంటి బట్టలు వేసుకోవద్దనగానే మర్నాడు వెళ్తున్నారు, వెళ్ళి ఫ్యాన్కి ఊరేసుకోవటం.
ఎందుకు ఒక్క నిమిషం ఆలోచించండి అమ్మా. ఇప్పుడు మీ అమ్మగారి చిన్నప్పుడు పిల్లలకి ఏదైనా అనారోగ్యం చేసినప్పుడు మీ లెక్క పది గంటల్లో ఐదు గంటల్లో తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్చే పని ఆవిడ ఎప్పుడైనా చేసిందా?
కోడలు అత్తయ్య, అత్త కోడలు ఏమన్నా అందనుకో వెంటనే ఊరేసుకోవటం. అదే సంయమనం.
ఆవిడ అడగండి, అడగండి. మరి నీకెందుకు వచ్చింది ఇప్పుడు ఆ తొందర? సాయంత్రం వరకు చూస్తావు హాస్పిటల్లో చేర్చి, ఆ డాక్టర్ గారు కాస్త మంచివాడు, నెమ్మదిగా తగ్గిద్దామని ఆగాడు, నీకు ఆగదు కింద, అందుకని తిరిగి వెళ్ళి ఇంకో హాస్పిటల్ చేస్తావు. వాడు ఇంత పొడుగు ఇంజక్షన్ పొడుస్తాడు, అప్పుడు తగ్గుతుంది టెంపరీగా. కానీ ఆ యాంటీబయాటిక్స్ అన్నీ బాడీలో చేరేటప్పటికీ వీడి శరీరం నిర్వీర్యం అయిపోతుంది. ఇది మనకెవరికి పట్టదు, ఈ జ్ఞానం మనకెవరికి లేదు. డాక్టర్లు వ్యాపారం చేయాలి, మనం వాడి దగ్గర తిరగబడ్డాం, మన దగ్గర ఉన్న పాపిష్టి సొమ్ము అంతే. మరి సజావుగా సంపాదించి అయితే నువ్వు ఖర్చు పెడతాను భయపడాలి. లక్షలు లోపలికి వెళ్తే లక్ష, ఎక్కడి నుంచి వస్తున్నాయి మనుషుల దగ్గర లక్షలు? నాకు ఇప్పటికీ అర్థం కాదు. సరే వదిలేద్దాం. కాబట్టి ఇప్పుడు ఏంటంటే పవి సంయమి జరుగుతోంది, ఓకే, అది వరకు వచ్చిందనుకో కర్మ తగ్గుతుంది, ఏదో ఒక మామూలు చిటక వైద్యం ఒకటి చేసేసి ఊరుకునేవాళ్ళు. అంతేగాని మాటి మాటికి హాస్పిటల్కి, అరే కాస్త నీరసం వచ్చిందంటే హాస్పిటల్ అడ్మిట్ అయిపోతారండి. మా ఆశ్రమంలో కూడా చూస్తుంటాం, వెళ్ళిపోవాలి, గ్లూకోజ్ ఎక్కించుకోవాలి. ఏంది అవి నీళ్లు, ఉప్పు నీళ్ళు.
డాక్టర్ గారు పడుకోబెట్టి మనం చాలా ఫ్యాన్ వేసి ఎక్కిస్తారు. అది ఎక్కిస్తే మనకు బాగా తొందరగా, ఎందుకని మనకు మానసికంగా ఒక సంతృప్తి. నిజంగా ఆయన చేసింది ఏమీ లేదు అక్కడ. ఒక గ్లాసు మంచినీళ్ళు, మంచి శుభ్రమైన మంచినీళ్ళలో ఒక చెంచాడు పంచదారను ఇంత ఉప్పు వేసి తాగితే నీకు అది ఆడిచ్చిందే అన్నీ అవుతాయి అందులో. అది ఇప్పుడు మేము చెప్పామనుకో మీకు నమ్మకం కలగదు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, పడుకోబెట్టుకుని బల్ల ఎక్కించి మేము పడుకోబెట్టి ఎక్కించాలి. అప్పుడు కానీ అబ్బో గ్లూకోజ్ ఎక్కించుకొచ్చాను అంటే నేను విమర్శ కాదు నాన్న, మనం ఎటువంటి తక్కువ ఆలోచనలోకి వెళ్ళిపోయి పక్కదోవ పడుతున్నామో చెప్తున్నాను అంతవరకే. మీ యందు సంపూర్ణమైనటువంటి అనురాగము, ప్రేమ, వాత్సల్యం ఉండబట్టి చెప్తున్నాను సరిదిద్దటానికి. అంతేగాని విమర్శిస్తే నాకేం వస్తుంది, నాకేం రాదు. వెళ్తున్న దోవ పక్కది కాదు ఉంది, ఆపండి వద్దు అని చెప్తున్నాను. ఓకే.